తీసుకొని ఈనో పేస్ట్ షాంపూ వద్దు, షాంపూ వాడద్దు, ఈనో తీసుకోవాలి, పేస్ట్ తీసుకోవాలి, ఒకటి షా ఒక కలర్ ఫుడ్ కలర్ మేము అది తీసుకోలేదు, కానీ దానికి వేసినాం.
షాంపూ. మళ్ళీ కలర్ తీసుకోవాలి.
పైనకి ఒకటి వచ్చింది, మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఓకే.
రెండు మింగితే మంచి కలర్ తెప్పేసింది కాబట్టి గిఫ్ట్ వచ్చేసింది.
అవునా?
మొత్తం పాడైంది. ఒక చాకు మిగిలింది, అది ఎప్పుడైనా
ఇంకేనా?
చాకు మిగిలింది, అది వేద్దామా అనుకున్నాం. సైన్స్ ఫేర్ తీరమ్మా, సైన్స్ ఫేర్ మనకు అందరికి గిఫ్ట్ వస్తుంది. అది అప్పుడు ఆడుకునే తిండి గిఫ్ట్. ఇదేమి అంటే అది ఈడ
నువ్వేం చేసినావు మీద?
మొత్తం
నువ్వేం చేసినావు?
ఇట్లా ఇట్లా ఒక డబ్బు ఉంటుంది, ఇట్లా ఇది మొత్తం డబ్బా.
ఏం చేయలే? వామిటింగ్ కాదు. నువ్వేం చేసినావు సైన్స్ ఫేర్లో ఇవాళ అంటున్నా? ప్రిన్సిపల్ ఏం చేయలే?
సైన్స్ ఫేర్ చేయలేదు. నేనేం చేశాను, గంటసేపు ఆ ప్రాజెక్ట్ పని చేసినాము, ఒక ఇట్లా ఇట్లా తిరిగినాము, మళ్ళీ ఇంకో ప్లేస్ పోయినా, తిరిగినాము, పోయినాం క్లాస్లోకి. అంతే పని.
డోర్ తీసి ఉండాలి కానీ మళ్ళీ వచ్చిండు, అందుకనే చెప్పిన. ఏం పోలే, బయటనే ఉంది. ఈడ కూర్చోబెట్టు అందరికి ఈడ కూర్చోబెట్టు. అందరికి ఈడ కూర్చోబెట్టరా? రాసుకోరా?
సరే కూర్చోరా, అప్పటి వరకు హోంవర్క్స్ రాయండి కూర్చోండి.
సాఫ్ కదమ్మా.
షాప్ రెడీగా ఉంది కదా, లోపల ఉంది కదా, ఈడ కూర్చో, కూర్చోరు.
అయ్యో.
ఇంకా రాలే కదా, ఏ ప్రిన్సిపల్
అది
ఏం లేదు, దాని మీద కూర్చోచ్చా?
ఇక్కడ కూర్చోాలి, కూర్చో ఈడ ఇక్కడ కూర్చో.
ఈడ కూర్చో, ఈడ ఈడ కూర్చో.
నమస్తే friends, welcome to Spoorthi news. గత మూడు రోజుల నుంచి వెల్దండ మండల పరిధిలో ఒక ఉద్రిక్త వాతావరణం అనేది కొనసాగుతుంది కొనసాగింది. ఎప్పుడైతే శివాలయానికి సంబంధించి శివునికి సంబంధించి మహా శివరాత్రి సందర్భంగా జేపీ నగర్ పాఠశాలలో చదువుతున్న ఇంటర్ విద్యార్థి ఎవరైతే ఉన్నారో, ఆ ఇంటర్ అంటే ఇంటర్ అదేవిధంగా పాఠశాల రెండు కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి దాంట్లో చదువుతున్న విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఓబేష్ అనే విద్యార్థి వెల్దండ మండల పరిధిలోని వెల్దండ మండల పరిధిలోని గుండాల అమ్మ రామలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆలయంలోని దైవాన్ని దర్శించుకునేందుకు వెళ్ళినటువంటి ఓబేష్ అనే వ్యక్తి వ్యక్తి యువకుడు అక్కడ ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గుండంలోకి వెళ్ళి స్నానం చేయడం జరిగింది. స్నానం చేస్తే క్రమంలో ఆ యువకుడు అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న యువకుడు ఎవరైతే ఉన్నారో ఆ యువకుడు గుండంలో పడిపోవడం జరిగింది. గుండంలో పడిపోయిన క్రమంలో ఆ గత మూడు రోజుల నుంచి గుండంలో పడిపోయిన తర్వాత ఆ గుండం నుంచి వెలికి తీసే ప్రయత్నం స్థానికంగా ఉండే యువకులు చేసినప్పటికీ అది కుదరని పరిస్థితి నెలకొంది. అయితే కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ఇక్కడ అంటే ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అదేవిధంగా పెద్ద క్రేన్లను వినియోగించి యువకుడిని బయటికి తీసే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ యువకుడు అప్పటికే మృతి చెందడం జరిగింది. మూడు రోజుల అనంతరం యువకుడి మృతదేహాన్ని బయటికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా కసిరెడ్డి నారాయణ ప్రత్యేక చొరవ తీసుకోవడంతో పాటు రాష్ట్ర రాజధానికి సంబంధించినటువంటి బలగాలు ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన బలగాలతో ప్రత్యేకంగా అధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి లేదంటే వాళ్ళకి సమాచారం అందించి ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెల్దండ మండల కేంద్రానికి వచ్చి అంబ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్దకు వచ్చి ఆ యువకుడి మృతదేహాన్ని బయటికి తీసే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే అంబ రామలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ప్రాంగణంలో ఉన్నటువంటి గుండం అత్యంత లోతుగా ఉన్న క్రమంలో గతంలో చాలా మంది అంటే చాలా చరిత్ర ఉన్నప్పటికీ ఎవరు కూడా లోతుగా వెళ్ళి ఈ అంశాన్ని గతంలో ఎన్నడూ కూడా పరీక్షించిన దాఖలాలు లేవు. గత అంటే దశాబ్దాలుగా ఈ ఆలయానికి సంబంధించి ఆలయానికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నప్పటికీ ఆలయం లోపలికి వెళ్ళి ఎవరు కూడా దాని గురించి అంటే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. అయితే గతంలో అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి మండల పరిధిలో ఉన్నటువంటి అనేక మంది పెద్దల సూచనలు లేదంటే వాళ్ళకున్న ఆలోచన ప్రకారం ఇక్కడ తెలుస్తుంది ఏంటంటే గతంలో కూడా ఒక గేదె ఈ ఆలయంలో పడడం జరిగింది. ఆలయంలో పడినటువంటి గేదెను రక్షించే ప్రయత్నం చేసినా అది కుదరలేదు అనే కోణంలో ఒక అంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి మొత్తానికి మూడు రోజుల అనంతరం ఇక్కడ ఒక ఈ అంశాన్ని అంటే యువకుడిని బయటికి చేయడం జరిగింది. దీనికి సంబంధించి కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ ఏమన్నారనేది ఒకసారి మనం గమనిస్తే ఆలయానికి సంబంధించి
శివరాత్రి రోజు ఈ గుండాల గుండంలో గుండాల గుండంలో ఓబలేష్ అనే అబ్బాయి అందులో ఇది ఈత రాకుండే స్నానం చేయడానికి.
నుంచి అందులో మునిగిపోయిండు, అది ఎవరు చూసి చూడలేకపోయిండ్రు. అయితే ఆయన నిన్న మొన్న రెండు రోజులు కూడా శివరాత్రి రోజు ఆ తెల్లారి నిన్న తీవ్రంగా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ కూడా చాలా తీవ్రంగా దాని మీద చేస్తున్నారు. ఒక ఆరు మోటార్లు మోటార్లు పెట్టేసి నీళ్లు మొత్తం తీస్తే దొరుకుతుందని చెప్పేసి చూస్తున్నారు. అందులో కిందికి వెళ్తే మట్టి ఉంది, అందులో దాదాపుగా ఆరేడు ఇవి సొరంగాలు ఉన్నాయి. అందులో అంటే సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఇది ఒక దగ్గరికి వెళ్ళి వెళ్ళేసి మూడో దాంట్లో పోయేసేసి ఆ బాడీ అక్కడ షిఫ్ట్ అయింది. అది అక్కడ నుంచి అలా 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 నీళ్ళతోటి మీదికి నీళ్లు తీస్తూ ఉంటుంటే ఇంకో దాంట్లోకి షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ దాదాపుగా ఎనిమిది గంటల టైంలో బాడీ కనిపించినది. అందులో వాళ్ళు దిగిన తర్వాత చూసి బాడీ కనిపించినది. ఇప్పుడు పెడితే అది దాదాపుగా తొంభై ఫీట్లు బెల్ట్ ఉన్నటువంటి ఈ క్రెయిన్ వచ్చింది. అయితే తొంభై ఫీట్లు సరిపోతలేదు, ఇంకో కరెక్ట్గా ఇంకొక పది ఫీట్లు అయితే సరిపోతుంది అని చెప్పేసి ఆ కిందికి దిగి వచ్చినారు ఇద్దరు. వాళ్ళు చెప్పినారు అక్కడ కొద్దిగా కనిపిస్తూ ఉంది బాడీ అని చెప్పి చెప్పినారు. వాళ్ళు కన్ఫర్మ్ చేసినారు. ఆ బాడీ ఇంకొకటి క్రేన్ వస్తుంది. ఆ క్రేన్ వచ్చిన తర్వాత ఇంకొక అరగంట లోపల ఇక్కడికి క్రేన్ వచ్చేస్తుంది. అరగంట నేను ఆల్రెడీ చెప్పిన, ఇంకొక ప పదిహేను ఇరవై నిమిషాలు ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత.
అయితే ఇక్కడ ప్రత్యేకంగా క్రేన్ తెప్పించడంతో పాటు ప్రత్యేక ఏర్పాట్లను చేయడం జరిగింది. ఎన్డీఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెండు రోజుల పాటు ఇక్కడ పర్యటించడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు సంజీవ్ కుమార్ యాదవ్ తదితర ముఖ్య నేతలందరూ కూడా ఇక్కడ రెండు మూడు రోజుల నుంచి ఇక్కడనే పర్యవేక్షించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎలాంటి అస అంటే ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా, ఎందుకంటే మరో వారం పది రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆలయానికి సంబంధించిన ఉత్సవాలకు ఎలాంటి ఆటంకం జరగకుండానే యువకుని బయటికి తీసే ప్రయత్నం చేయడం జరిగింది. దీనికి సంబంధించి సంజీవ్ కుమార్ యాదవ్ తో పాటు భూపతి రెడ్డి తదితర వెల్దండకు సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ప్రత్యేకంగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ వెల్దండ మండల పరిధిలోని ఆ వెల్దండ మండల పరిధిలోని గుండాలకు సంబంధించిన గుండాల ఆలయ ప్రాంగణంలో ఎవరైతే యువకుడు గుండంలో పడిపోవడం జరిగిందో ఆ యువకుడిని మూడు రోజుల అనంతరం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బయటికి తీయడం జరిగింది. బయటికి తీసే క్రమంలో దీనికి సంబంధించి స్థానికంగా ఉండే నాయకులు, అదేవిధంగా కసిరెడ్డి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా ప్రత్యేక చొరవ తీసుకుని ఈ యువకుడిని బయటికి తీయడం జరిగింది. అనంతరం ప్రత్యేక అంబులెన్స్ లో అంబులెన్స్ ప్రత్యేక అంబులెన్స్ లో వనపర్తి జిల్లాకు సంబంధించి ఆ యువకుడి స్వగ్రామం మున్ననూరుకి, గోపాల్పేట మండలం మున్ననూరుకి తరలించడం జరిగింది. అయితే మూడు రోజుల పాటు సంబంధించిన నాయకులందరూ కూడా ప్రత్యేక చొరవ తీసుకోవడంతో పాటు వచ్చే నాయకులు లేదంటే అక్కడికి వచ్చే ఆ గుండా వద్ద మళ్ళీ వేరే యువకులు చూసేందుకు వస్తే వాళ్ళు మరింత ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని గుర్తించినటువంటి స్థానిక నాయకులు, స్థానిక పోలీసులు వివరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు మరో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక చొరవ తీసుకోవడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ ప్రత్యేక చొరవతోనే ఇక్కడ గుండంలో పడినటువంటి యువకుడి మృతదేహం బయటికి విజయవంతంగా తీయడం జరిగింది. దీనికోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ప్రత్యేకంగా ఆ మూడు రోజుల పాటు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అయితే మొదటి రోజు నీటిని తోడేందుకే సమయం గడిచింది. ఆ తర్వాత రెండో రోజు నుంచి రెండో రోజు మూడో రోజు గుండారం వద్దకి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అంటే రెండో రోజు మాత్రం ఖచ్చితంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు గాలించినా ఎలాంటి మృతదేహాల లభ్యం అనేది దొరకలేదు. అయితే మూడో రోజు మాత్రం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉదయం వచ్చిన క్రమంలో ఈ క్రేన్ ఏదైతే ఉందో ఈ క్రేన్ సాయం అనేది క్రేన్ అనేది లోతుకు సరిపోవడం లేదని చెప్పడంతో స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మరో క్రేన్ ను ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. ప్రత్యేకంగా దానికి సంబంధించి ఆరా తీసి ఆ పెద్ద క్రేన్ ఇక్కడ తీసుకొచ్చిన క్రమంలో లోతుగా వెళ్లే క్రమంలో ఆ ఆ క్రేన్ అవసరమైన క్రేన్ ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. అనంతరం ఆ యువకుని బయటికి తీయడం జరిగింది. ఈ బయటికి తీసిన అనంతరం కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. పోస్ట్ మార్టం అనంతరం గోపాల్పేటకి గోపాల్పేట పరిధిలోని మున్ననూరు గ్రామానికి తరలించడం జరిగింది అనేది సుస్పష్టం. ఈ అంశానికి సంబంధించి సంజీవ్ యాదవ్ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కావచ్చు, ఈ యువకుడిని బయటికి తీయడంతో పాటు యువకుడిని అంటే ఈ ప్రాంతంలో ఆ మరో పది రోజుల పాటు సుమారు పది రోజుల పాటు కంటిన్యూస్ గా జరిగే అవకాశం ఉంది ఉత్సవాలు కాబట్టి, ఆలయానికి సంబంధించిన ఉత్సవాలు కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడంపై ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. స్థానిక ఎమ్మెల్యే చొరవ అనేది ప్రత్యేక అంశంగా మనం చెప్పుకోవచ్చు. అయితే స్థానికంగా ఉన్నటువంటి నాయకుల చొరవ కూడా అంటే అందుబాటులో ఉండడం, రాత్రి పగలని తేడా లేకుండా గత మూడు రోజులుగా అందుబాటులో ఉండి ఈ ప్రాంత ప్రజల ఈ ప్రాంత ఈ ప్రాంతంలో మరో సంఘటన చోటు చేసుకోకుండా జాగ్రత్త వహించడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్థానిక నేతల చొరవతోని స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి వ్యవహారంతో ఆ మృతదేహాన్ని త్వరితగతిన బయటికి తీసే ప్రయత్నం చేయడం జరిగిందనేది సుస్పష్టం.